Hi viewers, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం మార్కెట్లో ఉన్న పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6300గా ఉండగా గరిష్ట ధర పత్తి 7050 రూపాయలుగా ఉన్నది. బుర్గంపాడు మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7000గా పలికి గరిష్ట ధర పత్తి 7500గా ఉన్నది. మంచిర్యాల మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6500 ఉండగా గరిష్ట ధర పత్తి 7250 రూపాయలుగా ఉన్నది. సో లక్షపేట మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7000 ఉండగా గరిష్ట పత్తి 7160 రూపాయలుగా పలికింది. సారంగపూర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7220 రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి 7300 ఉన్నది. చర్ల మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7300 ఉండగా గరిష్ట ధర పత్తి 7350 రూపాయలుగా ఉన్నది. jammikunta వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 5650 రూపాయలు ఉండగా గరిష్ట పత్తి 6850 రూపాయలుగా పలికింది. సో పార్కల మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6500 ఉండగా గరిష్ట ధర పత్తి 6700 ఉన్నది. చొప్పదండి మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6450 రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి 6550 రూపాయలు ఉన్నది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట ధర పత్తి 5400 పలికి గరిష్ట ధర పత్తి 7350 రూపాయలు ఉన్నది. బిజాపూర్ మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6000గా పలికి గరిష్ట ధర పత్తి 7400 ఉన్నది. సో రాయచూరు మార్కెట్లో కనిష్ట ధర పత్తి 7119 రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి 7634 రూపాయలుగా పలికింది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.